హాయ్ ఫ్రెండ్స్, మా షాడో గారిని చూడండి. ఉన్నాడు గిత్తత్త ముత్యమంతా దూది పింజంలాగా. ఆయన కాలికి దురద, అదిగోండి గోక్కుంటూనే ఉన్నాడు. వాడిని సాయంత్రం హాస్పిటల్కి తీసుకుపోవాలి. అదిగో షాడో షాడో అన్న వాళ్ళకాడు ఏదన్నా వాళ్ళకాడు గోక్కోవడంలో చాలా బిజీ బిజీ అయిపోయింది. అదిగోండి గిత్తత్తున్నాడు బాల్ లాగా, దూది బాల్ ఉంటుంది చూడండి అంతున్నాడు ఆడు. అదిగో ఆ కాలు కింద పాదంని ఓ గోక్కుంటున్నాడు వాడు, కొరుక్కుంటా ఉన్నాడు వాడు. అదిగోండి షాడో ఎంత ముద్దు వస్తున్నాడో నిజంగా. వాడిని చూస్తుంటే అయితే అన్నీ మర్చిపోవచ్చండి, అంత బాగున్నాడు ఆడైతే. రిలీఫ్ ఉంది వాడిని చూస్తుంటే అయితే, ఏ టెన్షన్స్ ఉండవు, అన్నీ మాయమైపోతాయి వాడిని చూస్తూ ఉంటే. అదిగోండి ముత్యమంతున్నాడు, ముద్దొస్తున్నాడు వాడు. అగో మా విన్నమ్మ నీతు, మా నీతు విన్ను అని ఎంబటే తిరుగుతున్నారు. విను మా విన్ను చూడు, వాని దగ్గరే కూర్చుంటుంది. మళ్ళీ బాల్ గిట్లా తీసుకొస్తుంది, వేస్తుంది. మళ్ళీ ఇవ్వడం మాత్రం ఇవ్వట్లేదు తెలుసా. అమ్మో మస్తు హుషారు ఉంది. మళ్ళీ బాల్ ఇవ్వట్లేదు, బాల్ తీసుకొస్తుంది అంచి తీసుకుని వెళ్ళిపోతుంది. మళ్ళీ వాడు పట్టుకోవద్దంట వాడు, మళ్ళీ ఎంత కోపం వాడేమన్నా పట్టుకుంటే. వాడు మాత్రం మళ్ళీ కావాలి. ఇరవై నాలుగు గంటలు వాడిని చూసుకుంటా కూర్చుంటుంది. అదిగో చూడండి ఎట్లా గోకి ఎట్లా నాకుతున్నాడు. అదిగో ఆడు ఎంత గిత్తత్తున్నాడు, మూతి గిత్తత్తుంది, ఆ కాలు గిత్తత్తుంది, ఆ కాలును గోకుతున్నాడు. అగో మా విన్ను చూడు ఎట్లా చూస్తుందో. ఆడు ఏం గోకుతున్నాడు, ఆ ఉన్నాడు గిత్తత్త పురుగత్త, ఆడేమో గోక్కుంటున్నాడని చూస్తుంది. షాడో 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 అన్న వలకడాడు, ఏదన్నా వలకడు, అంత బిజీగా ఉన్నాడు ఇప్పుడు ఆడు గోక్కోవడంలో. ఇంకా మా నీతమ్మ విన్ను, మా విన్ను వాడి చుట్టే తిరుగుతుంది, ఆడతాడేమో ఆడతాడేమో వాడని. వాడు ఆడులేదు ఏం లేదు. అగో నన్ను గోక్కోవడమే సరిపోయింది, వాడు ఏడ ఆడతాడు. ఆ ముక్కు ఆ కళ్ళు అయితే బ బటన్ పెట్టినట్టే ఉంది ఆ ముక్కు ముందు. చిన్న బటన్ ఉంటుంది చూడండి బ్లాక్ది, అట్లా ఉంది ఆ ముక్కు. ఆ ముక్కు అది తీసుకొని కుట్టుకోవచ్చు గుండెలాగా. అగో మా విన్నమ్మనేమో ఆడదు రారా, ఏం గోక్కుంటావు రారా ఆడదు అని మా విన్ను పిలుస్తుంది. వాడేమో ఏ పో అమ్మ నన్ను గోక్కొని నాకు దురద పెడుతుంది అనేసి వాడు. దురదని గోక్కుదాం ఆనందాన్ని పొందుదామని. నిజంగా దురదని గోకితేనే ఆనందంగా ఉంటుంది కదా. మన హాస్పిటల్కి అయితే తీసుకుపోవాలి, సాయంత్రం తీసుకుపోయి మనకు చూపించాలి. Busy busy.